రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో MumbaiIndians MI మరియు royalchallengersbengaluru RCB మధ్య ఏప్రిల్ ఏడున వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్లో RCB పన్నెండు రన్స్ తేడాతో ఉత్కంఠభరిత విజయం సాధించింది. ఎంఐ టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకుంది. RCB ఇరవై ఓవర్లలో రెండు వందల ఇరవై ఒక్క స్కోరు సాధించింది. ViratKohli నలభై రెండు బంతుల్లో అరవై ఏడు, కెప్టెన్ రజత్ పాటిదార్ ముప్పై రెండు బంతుల్లో అరవై నాలుగు హాఫ్ సెంచరీలతో జితేష్ శర్మ నలభై not out మెరుగ్గా రాణించారు. ఎంఐ చేజ్ ఆరంభంలో కొంత తడబడినప్పటికీ tilakvarma ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై ఆరు మరియు హార్దిక్ పాండ్యా పదిహేను బంతుల్లో నలభై రెండు మధ్య ముప్పై నాలుగు బంతుల్లో ఎనభై తొమ్మిది రన్స్ భాగస్వామ్యం ఆటను ఉత్తేజకరంగా మార్చింది. అయితే చివరి ఓవర్లో RCB తరపున బౌలింగ్ చేసిన కృనాల్ పాండ్యా మూడు వికెట్లు తీసి కేవలం ఆరు రన్స్ ఇచ్చి ఎంఐని రెండు వందల తొమ్మిదికి పరిమితం చేశాడు. దీంతో RCB వాంఖడేలో ఎంఐపై పది సంవత్సరాల తర్వాత తొలి విజయం సాధించింది. ఈ విజయంతో RCB నాలుగు మ్యాచ్లో మూడు గెలిచి పాయింట్స్ టేబుల్లో మూడో స్థానానికి చేరగా, ఎంఐ ఐదు మ్యాచ్లో ఒకే ఒక్క విజయంతో ఎనిమిదో స్థానానికి పడిపోయింది. రజత్ పాటిదార్ తన అద్భుత ఆట తీరుకు player of the match award అందుకున్నాడు. బౌలర్లు తమ విజయానికి కారణంగా పేర్కొన్నాడు. ఇందులో కెప్టెన్ హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ హైలైట్గా నిలిచింది. హార్దిక్ మరియు తిలక్ ఉన్నంతసేపు RCBకి చెమటలు పట్టించారు. ఇక్కడ హార్దిక్ పాండ్యా మంచి ప్లేయర్, కానీ కెప్టెన్సీ అంత బాగాలేదని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.